మదనపల్లె మెడికల్ కాలేజీ విషయమే మాట్లాడుతూ మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషా గారిని రాజీనామా చేయాలని ఏదైతే డిమాండ్ చేశాడో దానిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిజానికి మెడికల్ కాలేజీలు ఇవ్వాలన్నది ఎన్డీఏ పాలసీ. అప్పట్లో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంటు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ ఇవ్వాలని నిర్ణయం తీసుకుని రాష్ట్రాలకు ఒక సర్క్యులర్ పంపించింది. దానిలో భాగంగా సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వ గ్రాంటు, ఫార్టీ పర్సెంట్ రాష్ట్రాల వాటాగా నిర్ణయించి భాగస్వామ్యంతో మెడికల్ కాలేజీల నిర్మాణం చేయాలని చెప్పి సంకల్పించింది. దాని ప్రకారం మనకు కేంద్ర వాటా మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వ వాటా అయినటువంటి ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చుకోలేక ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో ఆ గ్రాంట్తోనే అరాకొర బిల్డింగులు నిర్మించి కేవలం మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఐదు కాలేజీలకు మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. అంటే మనకు రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయితే మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపించలేని కారణంగా, సకాలంలో భవన నిర్మాణాలు పూర్తి చేయలేని కారణంగా, బోధనేతర సిబ్బంది లేరనే కారణంగా కేవలం ఐదు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ ఇస్తే అందులో కూడా ఈరోజు కాకినాడ మెడికల్ కాలేజీకి మొదటి సంవత్సరం జరిగి రెండో సంవత్సరం గదులు లేక అద్దె భవనాల్లో జరుపుకునే పరిస్థితి వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం ఎన్నికల ముందు డ్రామాలు ఆడింది తప్ప, ఏది మన బీటీ కాలేజీకి మిథున్ మన మిథున్ రెడ్డి గారు చెప్పారే జీవో ఇచ్చేసా, యూనివర్సిటీ చేశా అని, ఆ విధంగా ఈ మెడికల్ కాలేజీలకు డ్రామాలు ఆడారు. ఎల్ఓసి అంటే అనుమతి తెచ్చుకోవడంలో విఫలమయ్యారు. అదే తెలంగాణ ప్రభుత్వం సక్సెస్ అయింది. ఆ ప్రభుత్వం అక్కడ బ్రహ్మాండంగా మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఆ మెడికల్ కాలేజీలకి అనుమతి తీసుకుని ఈరోజు అక్కడ బ్రహ్మాండంగా రన్ అయ్యే పరిస్థితి ఉంది. అదే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి కేసుల కారణంగా ఆయన గట్టిగా ఒత్తిడి తేలేకపోవడం, కేంద్రంతో ఫైట్ చేయలేకపోవడం, దాని మూలంగా ఎక్కడ కూడా అరాకొరా బిల్డింగ్లు ఎక్కడ ఉన్నాయో అక్కడే స్టాప్ అయిపోయాయి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే డబ్బులు ఇచ్చిందో ఆ డబ్బులతో కట్టినటువంటి బిల్డింగుల కాటికి ఇచ్చి కాంట్రాక్టర్లకు డబ్బులు ఇచ్చుకోలేనటువంటి పరిస్థితిలో ఆ బిల్డింగ్లన్నీ కూడా స్టాప్ అయిపోయాయి. ఈ పరిస్థితిలో జూలై పదహైదో తారీఖు నాడు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా విచారణ చేసి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని, వీటికి సరైనటువంటి బిల్డింగ్ వసతులు లేదని నిరాకరించారు. ఈ సందర్భంలో ఎక్కడి కాలేజీలు అక్కడ నిలిచిపోయాయి. నిలిచిపోయిన తర్వాత ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని ఏ విధంగా అయినా సరే కొనసాగించాలన్న ఉద్దేశంతో ఆర్థిక లోటు ఉన్నా పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ భాగస్వామ్యంతో కళాశాల ఈ మెడికల్ కాలేజీలను రన్ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. ప్రభుత్వ నిర్ణయాన్ని ఎవరు కూడా తప్పుపట్టలేదు. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం, మన మా కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏది మేలు చేయాలో అది చేయడానికి సిద్ధంగా ఉంటారు. పీపీపీలో మేలు జరుగుతుంది అని తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు. అంతేకాదు, ఈరోజు చూడండి, మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి, ఏరియా ఆసుపత్రి, వంద పడకల ఆసుపత్రి అయినా ఒక చిన్న యాక్సిడెంట్ అయితే తిరుపతికి రెఫర్ చేస్తారు, లేదు వేలూరుకి రెఫర్ చేస్తారు. అదే పీపీపీ పద్ధతిలో పోతే అక్కడికి పోయే పరిస్థితి లేకుండా మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు అందుతాయి. పైగా ఎన్డీఏ ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం బడ్జెట్లో ఫోర్ పర్సెంట్ నిధులు మంజూరు చేసింది. గతంలో కరోనా వచ్చిన సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారో తెలుసు మీ అందరికీ, అదేంత బ్లీచింగ్ పౌడర్ చల్లితే వెళ్ళిపోతుందన్నా అని. కోర్టు చెప్పింది చనిపోయిన ప్రతి ఒక్కరికి యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్తే దాన్ని కూడా ఇవ్వకుండా ప్రజలకు మోసం చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి. వైద్య రంగానికి ప్రముఖంగా పెద్ద పీట వేసి ఆదుకునేది మా కూటమి ప్రభుత్వం. కాబట్టి అపోహలంతా మానండి. ఏది కూడా మీరు వాస్తవ రూపంలో ఒక మార్పుకు నాంది పలికినప్పుడు స్వాగతించాలి. ఏదో ఉనికి కోసం ఆరాటంలో పోరాటం చేసి మేము ఉనికి కాపాడుకుంటామంటే ప్రజలకు ఎవరు దీన్ని నమ్మే పరిస్థితులు లేరు. ప్రజలకు ఏదైతే మేలు జరుగుతుందో అదే చేస్తుంది కూటమి ప్రభుత్వం, అంతేగాని వేరే కాదు. ఇంకపోతే మా నిస్సార్ అహ్మద్ గారు ఈ లోపల ఎక్కువ తిరుగుతున్నారు, మదనపల్లి ఇన్ఛార్జ్ గారు.